హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అయితే అందరికీ విష్ happy new year, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరైతే హ్యాపీగా లైఫ్లో ఇంకా సక్సెస్ అవ్వాలి అనుకున్నవన్నీ జరగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే ఇంకా అందరూ హ్యాపీగా ఎండ్ అయిపోయింది కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. ఈ ఇయర్లో కూడా మనం అనుకున్న పనులన్నీ జరగాలని, చాలామందికి ఇంకా లైఫ్లో ఇంకా ఎదగాలని, ఒక పొజిషన్కి రావాలని గోల్స్ ఉంటాయి కదా, అవన్నీ మీ లైఫ్లో అందరికీ జరగాలని, అందరు ఒక మంచి స్థాయిలో ఉండాలని, మీరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. అలాగే నా ఛానల్కి మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. అంటే ఇలా లైవ్లో మాట్లాడడం ఫస్ట్ టైము, అందుకే తప్పుగా మాట్లాడితే సారీ, కొంచెం అర్థం చేసుకోండి. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడేది కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇలా లైవ్లో మాట్లాడడము, అందుకే కొంచెం తడబడుతున్నా అన్నమాట. ఇక్కడైతే ఇంకా new year రోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని ఇక్కడైతే స్టార్ట్ చేశాను. ఇంకా చర్చికి అయితే వెళ్ళాలని రెడీ అయిపోయాను, పిల్లలను కూడా రెడీ చేశాను. ఇంకా చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంటికి రావాలి.
ఇక్కడైతే మేము కరుణాపురం అయితే వచ్చేసాము చర్చి దగ్గరికి. ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు మేమే లాస్ట్, ఇంకా లేట్ అయిపోయిందని మేము అనుకున్నాం కానీ ఇంకా వస్తూనే ఉన్నారు. ఫెస్టివల్ కదా, ఇంకా new year కాబట్టి చాలా పబ్లిక్ వచ్చారన్నమాట. ఇంకా ప్రేయర్ జరుగుతూనే ఉంది లోపల. ఇంకా మేమైతే వెళ్ళి అసలు ప్లేస్ లేదు, చాలామంది బయటనే కూర్చున్నారు. ఇక్కడ క్రిస్మస్ ట్రీ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా పెద్దగా ఉంది కదా. ఇక్కడైతే మేము బయట కూర్చున్నాము, అంటే మందిరం లోపలనే కానీ బ్యాక్ సైడ్ కూర్చున్నాం అన్నమాట. చాలా పబ్లిక్ ఉన్నారు లోపల, ఇంకా పిల్లలకి ప్లేస్ ఉండదు, మళ్ళీ వీళ్ళు ఇబ్బంది పెడతారని ఇక్కడైతే కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ ఫ్రీగా ఆడుకుంటున్నారు వాళ్ళైతే. ఇంకా మేము ప్రేయర్ చేసుకుంటున్నాము కూర్చొని. ఇక్కడ సీఏ చూడండి, రెడ్ ఫ్రాక్ బాగా సెట్ అయింది కదా సీఏకి. ఈసారి వేరు వేరు డ్రెస్సులు వీళ్ళకి వేసామన్నమాట. వీళ్ళకి గ్రీన్, ఆమెకి రెడ్. సీఏ అయితే ఇంకా ఆమె మూడుని బట్టి చేంజ్ అయితే ఏం అడగలేదు, అక్క వాళ్ళ డ్రెస్ కావాలని ఏదో అడ్జస్ట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా లోపల బ్లెస్సింగ్స్ ఇస్తున్నారన్నమాట. మేమైతే లోపలికి వెళ్తున్నాము. ప్రేయర్ అయితే ఇంకా అయిపోతుంది, కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఫోర్ అవుతుంది టైము, ఫోర్కి కంప్లీట్ అయిపోయింది ప్రేయర్. చాలా పబ్లిక్ ఉన్నారు, ఇంకా పిల్లలు చాలా ఇబ్బంది పెడతారని మేము లాస్ట్లోనే ఉన్నామన్నమాట. అంటే పబ్లిక్ అంతా నెట్టుతూ ఉంటారు కదా, వీళ్ళు బ్లెస్సింగ్ తీసుకోవడానికి ఇంకా లైన్లోకి వెళ్ళామంటే అసలు వీళ్ళతో ఇబ్బంది అవుతుందని ఇంకా పక్కకు నిల్చున్నాం అన్నమాట. ఇక్కడ సియా ఆల్రెడీ నన్ను ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తుంది, ఏదో ఒకటి చెప్తున్నాను అస్సలు వినట్లేదు. ఇక్కడ చూడండి మాసపత్రిక ఇస్తున్నారు ప్రకాష్ అయ్య గారు, పాలయ్య అటు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అన్నమాట. చాలా బాగుంటుంది చర్చ్ అయితే, లోపల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, అసలు ఎంత బాగుందో. చాలా పెద్ద చర్చ్ కదా మన ఆసియా ఖండంలోనే, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చర్చ్ అసలు ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి చూడండి, అంత బాగుంటుంది. ఎందుకంటే మనకి దగ్గరలో ఉన్న చర్చి మనం చూడకుంటే ఇంకా వెళ్ళకుండా ఎలా ఉంటుంది. తప్పకుండా వెళ్ళి అక్కడ ప్రే చేసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ క్రిస్మస్ ట్రీ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వీళ్ళకైతే స్నానాలు చేపించి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశాను, ఎందుకంటే వీళ్ళు కేక్ అడుగుతున్నారు, కేక్ కట్ చేద్దాం డాడీ అని అడిగితే ఇంకా వాళ్ళ డాడీ కేక్ తీసుకొస్తా అన్నాడు. అందుకే ఇలా డ్రెస్సులు వేసి సింపుల్గా అలా రెడీ చేశాను అన్నమాట. ఊరికే పిల్లల హ్యాపీనెస్ కోసం అట్లా, new year కాబట్టి వాళ్ళు కేక్ కేక్ అని అంటున్నారు. అందుకే ఇక్కడైతే ఇంకా నేను వంట చేయలేదు, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళాము. ఇంకా లేట్ అయిపోతుంది మళ్ళీ ఇంకా వంట చేసేసరికి చర్చ అయిపోతుంది అని వంట ప్రోగ్రామ్ అయితే ఏం పెట్టుకోలేదు. ఇక్కడైతే వచ్చేసే వచ్చేటప్పుడు ఇంకా చికెన్ తీసుకొని వచ్చామన్నమాట. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వచ్చి ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. పిల్లలకైతే ముందే తినిపించేసాను, మళ్ళీ వాళ్ళు పడుకుంటారు కావచ్చు అని పెరుగన్నం తినిపించేసాను. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి తినిపించి కర్రీ అయితే చేస్తున్నాను. చికెన్ కాబట్టి తొందరగానే అయిపోతుంది కదా, ఇంకా రైస్ కూడా తినాలనిపించలేదు, అందుకే ఇంకా పూరీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. పూరీ చేద్దామని, చికెన్లోకి కాంబినేషన్ బాగుంటుంది కదా, పూరీ అయితే చేద్దాం అనుకున్నాను. ఇక్కడ కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి కూర్చోబెట్టాను. ఇంకా వాళ్ళ డాడీ రావడమే లేట్. నేనైతే ఇంకా ఇదే డ్రెస్ మీద ఉన్నాను, ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇదే డ్రెస్ మీద ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, ఇంకొంచెం షుగర్ యాడ్ చేస్తే పూరీలు బాగా వస్తాయి అంటారు కదా, అందుకే ఇక్కడ నేను కొంచెం షుగర్ వేసాను, ఒక tea spoon, half tea spoon అన్నమాట. అంతే చూడండి, ఇలా అయితే కలుపుకొని ఇంకా పిండి నాన నానాలని ముందే కలిపి పక్కకు పెట్టాను అన్నమాట. హాట్ వాటర్తో నేను పిండి కలుపుతాను, చపాతీ పిండి అయినా పూరి అయినా, అంటే సాఫ్ట్గా వస్తాయి కదా. ఇంకా పాలు యాడ్ చేస్తే కూడా మంచిగా వస్తాయి ఇంకా సాఫ్ట్గా. ఇక్కడైతే నేను పాలు ఏం యాడ్ చేయలేదు, వాటర్ తోటే పిండి కలిపాను అన్నమాట. చూడండి ఇలా మనకి ముద్దగా వస్తే కరెక్ట్ అన్ని సరిపోయాయి అన్నమాట.
ఇక్కడైతే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తే ఇంకా పూరి పిండి అయితే కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే మంచిగా వస్తాయి పూరీలు. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఎక్కువ చపాతీయే చేస్తాను, పూరి తక్కువ అసలు. ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేయను నేను, చపాతీయే ఎక్కువ చేసుకొని తింటాం అన్నమాట. అంటే ఇక చికెన్లోకి కాంబినేషన్ పూరి బాగుంటుంది కదా, new year కాబట్టి కొంచెం స్పెషల్ ఉండాలని పూరి అయితే చేసేసాను అన్నమాట. కిచెన్లో నుండి వచ్చి చూసేసరికి సీయ చూడండి ఇక్కడ ఏం చేస్తుందో అసలు. ఇంకా నా పని మీద నేను కిచెన్లో ఉంటే ఆమె లిప్ బామ్ కావాలని ఏడిస్తే ఇచ్చినందుకు ఇంకా అదే పట్టుకొని పెట్టుకుంటూనే ఉన్నది. బెడ్షీట్ వేసుకొని మంచిగా కూర్చొని కాలుపైన కాలు వేసుకొని అసలు చూడండి ఆమె స్టైల్. ఈ డ్రెస్ ఫస్ట్ టైం వేసాను అనమాట సీఏకి. దియరియా వాళ్ళ డ్రెస్ కదా, బాగుంది కలర్ అయితే, సీఏకి బాగా సెట్ అయింది. ఇంకా అక్క వాళ్ళ డ్రెస్సులు అని ఎప్పటికి అడుగుతూనే ఉంటుంది, అందుకే వేసాను. ఈ లిప్ బామ్ ఉంటే అంతే చాలు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేశాను కదా అప్పుడే. ఇప్పుడైతే మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసి ఇంకా ఉడికించుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసాను, ఎందుకంటే పూరీ కదా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందని వాటర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఇంకా పూరి చేయడమే లేట్. చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పూరి అయితే స్టార్ట్ చేస్తున్నాను. పూరీలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేయొచ్చు కదా, చిన్న చిన్నగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చపాతీ అయితే కొద్దిగా పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. పూరి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. కానీ నేనైతే ఎక్కువ చపాతీ చేయడానికి ఇష్టపడతాను, పూరి తక్కువ అసలు. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పూరి అయితే కంప్లీట్ చేసేసి ఇంకా ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసాను అన్నమాట. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇంకా పూరీలు అయితే వేసేస్తున్నాను. ఇంకా నేను రెడీ అయిదాం అనుకున్నాను, కానీ అసలు టైం లేదు. వాళ్ళ డాడీ ఇంకా ఫ్రెండ్స్తో బయట ఉంటుంది కదా, ఇంకా కేక్ కటింగ్ వెళ్ళాలని చెప్పాడన్నమాట. ఫాస్ట్గా పిల్లల్ని రెడీ చేసి ఉంచమని చెప్తే ఇంకా నేను నేను రెడీ అయ్యేంత టైం లేదు, వాళ్ళని అయితే రెడీ చేశాను. స్నానాలు చేపించి ఇంకా వాళ్ళని రెడీ చేసేసరికి టైం అయిపోయింది. మెయిన్ ఇంకా వంట చేయాలి కదా, మార్నింగ్ నుంచి ఏం చేయలేదు కాబట్టి వంట ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను, అందుకే లేట్ అయిపోయింది. అందుకే ఇంకా అడ్రస్ మీదనే కేక్ కట్ చేశాను అన్నమాట. ఏముందిలే ఇంట్లోనే కదా ఇంకా అని అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, అందుకే ఇంకా అదే డ్రెస్ మీద ఉన్నాను. ఇక్కడ పూరీలు అయితే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగా పొంగుతున్నాయి. ఎందుకంటే పిండి చాలాసేపు నానిందన్నమాట, అందుకే మంచిగా పొంగుతున్నాయి. ఇక్కడేమో నాకు కొంచెం క్రిస్పీగా ఉంటే ఇష్టం పూరీలు, ఇంకా మైపాల్కి ఏమో సాఫ్ట్గా ఉంటే ఇష్టం.
అందుకే కొన్ని క్రిస్పీగా కొన్ని సాఫ్ట్గా అయితే చేస్తున్నాను. మైపాల్ కోసం అయితే ఇంకా సాఫ్ట్గా చేశాను అన్నమాట. పూరీలు కూడా అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. మధ్యలో మధ్యలో వచ్చి ఇంకా కిచెన్లోకి వచ్చి మమ్మీ డాడీ ఇంకా వస్తలే మమ్మీ అని అడుగుతూ ఉన్నారన్నమాట. మొత్తానికైతే ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసాడు. హడావిడిగా ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా స్పైడర్ మ్యాన్ పెట్టుకొని టీవీలో అదే చూస్తున్నారు, అదే వస్తుంది బ్యాక్ సైడ్. తర్వాత చూసేసరికి ఇంకా వాళ్ళే కనిపిస్తున్నారు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడైతే. ఇక్కడైతే ఇంకా హడావిడిగా అయితే కేక్ కట్ చేసాము. మళ్ళీ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మైపాల్ అయితే బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇన్వైట్ చేశారని వెళ్ళాడనమాట. కేక్ అయితే డ్రై ఫ్రూట్స్ కేక్ తీసుకొచ్చాడు, చాలా బాగుంది. అంటే ఈ మధ్యలో ఈ కలర్స్ కేక్ అంతా కెమికల్స్ ఎక్కువ యాడ్ చేస్తున్నారు కదా, నేనే ఎక్కువ కలర్స్ మిక్స్ చేసే కలర్స్ కేక్స్ వద్దని చెప్పాను అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నా ఇంకా చాక్లెట్ కేక్ అయితే బెటర్ కొంచెం, ఎందుకంటే అందులో ఏం కలర్స్ యాడ్ చేయరు కదా. అందుకే ఇంకా డ్రై ఫ్రూట్స్ కేక్ అయితే చిన్నదే తీసుకొచ్చాడనమాట. చాలా బాగుంది చూడడానికైతే, అంటే చిన్నగా మంచిగా ఉందన్నమాట. ఇక్కడైతే పిల్లలకైతే పెట్టేసాను కేక్, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. new year celebration అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చర్చికి వెళ్ళొచ్చి ఇంట్లో అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాం అన్నమాట. మేము కేక్ కట్ చేసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. కొత్త సంవత్సరం అయితే ఇలా స్టార్ట్ చేసామన్నమాట. సియ అయితే కేక్ కట్ చేస్తుంటే నా నాది మైపాల్ది ఎవరిదో ఒకరిది బర్త్డే అని ఆమె ఫీల్ అయిపోతుంది అన్నమాట. అలానే అనుకుంటుంది, ఇంకా new year అని ఆమెకి ఏం తెలియదు కదా. ఇక్కడైతే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. లాస్ట్కి ఇంకా మైపాల్ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇద్దరం కూర్చొని ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. పిల్లలు అయితే ఇంకా పడుకుని పోయారు, పొద్దున్న నుంచి టైర్డ్ అయిపోయారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.